Hey guys, welcome back to my channel. మొన్న మేము బయటకు వెళ్ళడానికి కానీ బయలుదేరామండి. బయట చిన్న పని ఉంటే వెళ్దాం అనుకున్నాం. మా హస్బెండ్ డ్యూటీ నుండి వచ్చారు. ఇంకా వెళ్దాం అనుకునేటప్పటికి ఇదిగోండి, ఇవి కోతుల కొండముచ్చులు అంటారు కదా, ఇందులో చాలా టైప్స్ ఉంటాయి. దీని పేరు అయితే సరిగ్గా నాకు తెలియదు కానీ ఇవైతే చాలా వచ్చేసాయి. మా క్వార్టర్స్లోకి అప్పుడప్పుడు చాలా ఎక్కువ వచ్చేస్తాయండి. అలానే అప్పుడు కూడా వచ్చేసాయి. అది మా యానివర్సరీ అయిన నెక్స్ట్ డే అనమాట. మేము cake తెచ్చుకున్న ఈషాకి దగ్గు పడదు, మేము కూడా పెద్దగా తినము, స్వీట్ కదా, అందుకని చెప్పేసి అలానే ఉండిపోద్ది మ్యాక్సిమం. అలానే ఆ నెక్స్ట్ డేనే అవి వస్తేనేమో వాటికి పెట్టారు మా హస్బెండ్ ఏమో కేకు, మేము ఒక పావు వంతేమో తినుంటాం. అయితే వాటికి పెడితే అవి కూర్చొని స్టార్టింగ్లో తిన్నాయన్నమాట. కొంచెం చాలా వచ్చాయండి. మా ఇంటి పక్కనే బయట కొంచెం ప్లేస్ ఉంటుంది అనమాట, పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉండి అలానే ఆ ముందున కొంచెం ప్లేస్ ఉంటే పక్కన గట్టు ఉంటాయి అనమాట. అక్కడ వచ్చి చాలా వరకు ఉంటాయి అన్నమాట. కొంచెం నీడగా ఉంటుంది కదా, అక్కడ ఉంటాయి. నేను కొబ్బరి ముక్కలు అవి అక్కడ పెడతాను, అవి ఇవే వచ్చి తినేస్తాయి అనమాట. పట్టుకొని వెళ్ళిపోవడం అవి చేస్తాయి. ఇవి చూడండి ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉన్నాయో. ఆ cake పెట్టిన తర్వాత మా హస్బెండ్ ఇదిగోండి చిన్న బిస్కెట్స్ అయితే ఉన్నాయి, ఈషాకని మా హస్బెండ్ తెచ్చారు. అవి ఒక గిన్నెతో పాటు పట్టుకొని వెళ్ళి ఇలా పెట్టగానే ఒక పెద్ద కోతి వచ్చి అయితే పట్టుకొని వెళ్ళిపోయింది. దాని దగ్గరికి ఇంకొక కోతి, ఆ తర్వాత ఇదిగోండి ఇందులో కూడా ఒకటి, అలాగే అన్నీ దాని దగ్గరికి వెళ్ళిపోయాయి. అందులోనే ఒకటి పెద్దవి ఉన్నాయండి కొన్ని, చూడండి చాలా అంటే చాలా పెద్దవి ఉన్నాయి. అది ఒకటి కోపానికి మా స్కూటీని తన్నింది, ఒక్క తాపు తంతే స్కూటీ కూడా పడిపోయిందండి. నేను క్యాప్చర్ చేయలేదు అది. చూడండి స్కూటీ పడిపోయి ఉంటుంది. వాటి కోతులు కూడా చూసారా, ఆ బాడీ కన్నా తోకే చాలా అంటే చాలా పెద్దది ఉంది. నాకైతే ఇదిగోండి మా స్కూటీ అయితే పడేసింది అనమాట. చాలాసేపు అలానే ఉంది. అంటే వెళ్దామంటే గబుక్కున అవన్నీ ఒకసారి అటాక్ చేస్తాయేమో అన్న భయం. ఇంతకుముందు ఒకసారి ఏమైందంటే ఈషాకి నేను క్యారేజ్ ఇచ్చేసి వచ్చాను. జస్ట్ ఇలా రాగానే ఒకటి నా మీదకి వచ్చేసింది. అప్పటికి లక్కీగా మా క్వార్టర్స్లో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏవో చెక్ చేయడానికి వచ్చారు. ఒక ఆవిడ ఒక అతను ఉన్నారు, వాళ్ళు వచ్చారు. లేదంటే ఆ రోజు కరిచేస్తాయో ఏమో నాకు తెలియదు కానీ చాలా అంటే చాలా భయం వేసింది అనమాట. అలానే ఇంకా నేను మా హస్బెండ్ ఏమో టైం అయిపోతుంది కదా వెళ్ళిపోదాం పర్లేదురా ఇవేం అనవలే అంటున్నారు, కానీ అయినా నేను రాను అనేసి నేను ఉన్నాను. అలానే హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువసేపే ఉన్నాయండి ఇవి. ఇంకా ఆ చిన్న బిస్కెట్స్ పట్టుకెళ్ళిపోయాయి కదా, ఒక్క కోతి పట్టుకెళ్ళిపోయింది. మా హస్బెండ్ వెళ్ళి రస్కులు కూడా తెచ్చి చూడండి వేస్తున్నారు. ఒకటైతే భలే క్యాచ్ పట్టింది చూసారా. ఆ రస్కులు కూడా వేశారు, అవి తిన్నాయి. తినిన తర్వాత ఇంకా వాటికి దాహం వేస్తుంది అంటే మా హస్బెండ్ ఏమో వాటర్ కూడా పెట్టారు. ఒక కోతి అయితే వచ్చి సగం వాటర్ అయితే తాగేసింది. మా హస్బెండ్ వెళ్తున్నారు కానీ అవేమో వచ్చేస్తాయని నేను వద్దు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని గోల పెడుతున్నాను. మా హస్బెండ్ ఏమంటున్నారంటే మనం ఏం చేస్తున్నాం, మంచి చేసేదానికి వాటికి మంచిగా ఫుడ్ పెట్టేదానికి, అవి ఎందుకు మన మీదకి వస్తే అలా ఏం ఉండదు నువ్వు భయపడకని చెప్పేసి అంటున్నారు. నేను మాత్రం ఈ వీడియో అంతా విండో దగ్గర, అది కూడా గ్లాస్ కూడా తీయలేదండి. గ్లాస్ తీసినా ఒకవేళ వచ్చి ఇలా కొట్టేస్తే ఏమో చేస్తా అని చెప్పేసి గ్లాస్ పైనుంచే వీడియో తీస్తున్నాను నేను. ఇంక మా హస్బెండ్ ఏమో చూసి చూసి వెళ్ళి స్కూటీ అయితే ఎత్తేసారు. అంటే సైడ్కి పడిపోతే రోడ్డు గీసద్దు కదండి, నత్త పడిపోద్ది బండి అని చెప్పేసి.
ఇంక ఇదిగోండి అవి ఉన్నాయి. మా హస్బెండ్ ఏమో ఇప్పుడు ఇంకా వాటర్ కూడా పెడతారు. అదిగోండి పెట్టారు. అది చూడండి ఒకటి వచ్చి ఎలా తాగుతుందో వాటర్. వాటికి దాహం వేస్తుందంట. నాకైతే చాలా అంటే చాలా భయం వేసింది. మా హస్బెండ్ మాత్రం ఏం అవ్వదులే అని చెప్పేసి పెట్టారు. ఇంకా కేకు పెట్టామని చెప్పాను కదండి, కేక్ మీద క్రీమ్ ఉంటే తినలేకపోతున్నాయి అంట. ఇంక వెళ్ళి క్రీమ్ కూడా తీసేసి వచ్చారు. నాకు మాత్రం చాలా అంటే చాలా భయం వేసింది. ఆఖరికి అవి అయితే వెళ్ళట్లేదండి, అలానే ఉన్నాయి. మా హస్బెండ్ ఏమన్నారంటే, వెళ్ళి నేను బండి స్టార్ట్ చేసేసి మెట్ల దగ్గరకు తెచ్చేస్తాను, రెడీగా ఉండు, వెంటనే ఎక్కి వెళ్ళిపోదాం అనేసి అన్నారు. ఇంకా లాస్ట్కి అలానే చేసాము. ఇంక మాకు టైం అయిపోతుంది కానీ ఇవి మాత్రం వెళ్ళట్లేదు. నాకు మామూలుగా అంత భయం ఉండదు కానీ ఒక రోజు నా మీదకి ఎగిరి వచ్చేసరికి అంటే ఎక్కువ భయం వచ్చిందనమాట. లేదంటే నేను అంత ఎక్కువ ఏం భయపడను. పైగా మనం ఏమైనా అంటేనే కదా అవి తిరిగి రియాక్ట్ అవుతాయి, మనం ఏం అనలేదు కదా అనేసి ఉండేది. కానీ ఆ రోజు మాత్రం ఎందుకు నా మీదకి వచ్చిందో కూడా తెలియదు. ఇంక ఇదిగోండి ఇక్కడైతే మా హస్బెండ్ కేక్ మీద క్రీమ్ తీసేసాయి. క్రీమ్ తీసాకైతే కేక్ అయితే తిన్నాయండి. ఇంకా రస్కులు ఉంటే రస్కులు, చిన్న బిస్కెట్లు అన్నీ వేసారనమాట. అవి ఉన్నంతసేపు అవి అయితే హాఫ్ అన్ అవర్ దాటే ఉన్నాయి. ఇంకా మేమే వెళ్ళిపోయాము, అవి మాత్రం ఉన్నాయి. మాకు టైం అయిపోతుందని చెప్పేసి మా హస్బెండ్ అయితే బండి స్టార్ట్ చేసి తెచ్చేసారు. ఇంకా ఎక్కేసి మేమైతే వెళ్ళిపోయామండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే మాకు చుక్కలు చూపెట్టాయని చెప్పాలి. అంటే అవేం చేయలేదు కానీ మాకు అలా టైం వేస్ట్ అయిందనమాట. ఇంక ఈ వీడియోకైతే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.